Hey hi guys, good morning Warangal. ఈరోజు మనమైతే Warangal మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. నైట్ ఈ హోటల్ అయితే స్టే చేసాము. లగేజ్ అయితే బీభత్సంగా ఉంది, లగేజ్ మొత్తం ప్యాక్ చేయాలి. అన్న అయితే నైట్ మాకు హోటల్ అయితే స్టే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడే మేమైతే హోటల్ అయితే నైట్ పడుకున్నాము. మనమంతా లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకుందాము. నైట్ మొత్తం లగేజ్ పీకేసి హోటల్ లోపల పెట్టుకున్నా. కొన్ని బట్టలు ఉతికేటి అంటే ఉతికేసి ఆరేసుకున్నా కాబట్టి లగేజ్ అంతా పీకేసాను. ఇప్పుడు మొత్తం లగేజ్ అయితే కట్టుకుందాము. దగ్గర దగ్గర చాలా వెయిట్ ఉంది. వెయిటింగ్ వర్క్ కూడా అలాగే మనకైతే పెండింగ్ అయితే ఉంది. మనమైతే లగేజ్ కట్టేసుకొని ఇక్కడ నుంచి మనం Warangal మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము. Warangal ఖిల్లా, Warangal Bhadrakali Temple, Warangal thousand pillars ఉంటాయి కదా, ఈ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసి అక్కడ నుంచి మనకి టైం ఉంటే వయా భూపాలపల్లి మీదుగా మనమైతే ఈరోజు అయితే ట్రావెల్ అయితే చేద్దాము. నేమ్ బోర్డు కనిపిస్తుంది కదా నా చేతి దగ్గర, ఇక్కడ Warangal five kilometres, Thorrur fifty, Khammam వచ్చేసి వన్ వన్ ఫైవ్. ఇంకా Warangal సిటీకి ఎంటర్ అవ్వడానికి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. మేమైతే బైపాస్ దగ్గర, ఇది వచ్చేసి బైపాస్, బైపాస్ ఎంట్రన్స్లోనే మేమైతే ఇక్కడ స్టాప్ అవ్వడం అయితే జరిగింది నైట్. Warangal City వరకు ఫైవ్ కిలోమీటర్స్, తొర్రూరు ఏమో ఫిఫ్టీ. మనమైతే నిన్న తొర్రూరు నుంచి అయితే వచ్చాము. ఖమ్మం వన్ వన్ ఫైవ్. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ Warangal ఫైవ్ కిలోమీటర్స్ ఉంది కదా, అదే దారిలో మనము ఇలా ముందుకెళ్తే ఒక త్రీ కిలోమీటర్స్లో మనకి Warangal Fort కి వెళ్ళే దారి ఉంటుంది రైట్ సైడ్ నుంచి. అలా అయితే రైట్ సైడ్ నుంచి మనమైతే Warangal Fort కి అయితే ఫస్ట్ విజిట్ చేయడానికి అయితే వెళ్దాము. మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ విత్ సాంబార్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పి ఇడ్లీ సాంబార్ అయితే తీసుకుంటాను. అన్న వాళ్ళ షాప్లో అయితే తింటున్నాము. ఈ రూట్ వచ్చేసి గణపతి దేవ మార్గం అని చెప్పి పిలుస్తారు. ఈ రూటు తొర్రూరు నుంచి Warangal సిటీకి ఎంటర్ అయ్యే రూట్ ఇది. మనమైతే Warangal Fort కి అయితే ముందు వచ్చే సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటాము. స్ట్రైట్కి వెళ్తే Warangal thousand pillar, Bhadrakali temple. ఈ సర్కిల్ నుంచి ఇలా అయితే వెళ్ళాలి ఫోర్ట్కి. నైట్ మనం స్టే చేసినాం కదా ఆ హోటల్లో మేమైతే బ్యాగులు అయితే మర్చిపోయాము. దగ్గర దగ్గర మేము three three and half kilometres ముందుకైతే వచ్చేసరికి ఈడైతే గుర్తుకొచ్చింది. ఇప్పుడు అయితే రాజుబ్రో అయితే ఆడికైతే వెళ్ళడం జరిగింది బ్యాగులు తీసుకోవడానికి. మేమైతే వాళ్ళకి కాల్ చేసాము, బ్యాగులు ఈడే ఉన్నాయి తమ్ముడు అనగానే రాజుబ్రో అయితే వెళ్ళిండు. నా బ్యాగ్లో రెండు ఛార్జర్లు ఉన్నాయి, రెండు ఫోన్లు అయి, ట్రైపోడ్ ఉంది, ప్లస్ పవర్ బ్యాంక్ ఉంది, ఇంకా నా వాచ్ ఉంది, అన్ని దాంట్లోనే ఉన్నాయి. టిఫిన్ చేసేటప్పుడు మేము ఏంటంటే పక్కకు పెట్టినాం, మొత్తం లగేజ్ చదివేసి బ్యాగే కదా అని చెప్పి భుజానికి పెట్టుకునేదని చెప్పి మేము ఏంటంటే బ్యాగ్ పక్కకు పెట్టినాం. టిఫిన్ చేసేటప్పుడు ఇద్దరం మాటల సందట్లో ఏం చేసినామంటే మర్చిపోయి వచ్చేసాము. రాజు బ్రో అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు త్రీ కిలోమీటర్సే కదా, ఒక పోవడం ఒక పది నిమిషాలు, రావడం ఒక పది నిమిషాలు, ట్రాఫిక్ ఎక్కువ Warangal. రాజు బ్రో అయితే ఇప్పుడైతే రీచ్ అయ్యిందంట. తీసుకొని బ్యాగ్ తీసుకొని వస్తాడు ఇంకో పది నిమిషాల్లో. రాజు బ్రో అయితే బ్యాగులు తీసుకొని వస్తాడు. చూశారు కదా, రెండు బ్యాగులు మర్చిపోయి వచ్చేసినాం. నా బ్యాగ్ ఏమో తన పెద్ద బ్యాగులో పెట్టేసిండు కావచ్చు. చిన్నగా వస్తాడు బ్యాగులు తీసుకొని.
ఇక్కడ చుట్టూ పెద్ద కట్టలెక్కు ఉంది కదా, ఎంట్రన్స్లో ఆటో వస్తుంది కదా, పెద్ద పెద్ద గోడలు. ఇక్కడ నుంచే Warangal Fort కి ఎంట్రీ. ఇదంతా చుట్టూ పెద్ద సర్కిల్ ఉంటుంది, మధ్యలో Warangal Fort కి సంబంధించిన ప్లేస్ అయితే ఉంటుంది. అది కూడా చుట్టూ సర్కిల్లో ఉంటుంది. కానీ ఎంట్రీ చూడండి భలేగా ఉంది. ఎంట్రన్స్లోనే పైన ఇండియా ఫ్లాగ్ ఎగురుతుంది. పెద్ద పెద్ద గోడలు, అన్నీ బండరాళ్ళే. ఎంట్రీ చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద గోడలతో, చుట్టూ పెద్ద పెద్ద గోడలే. మనం ఇందాకైతే ఇలా అయితే వచ్చాము. ఎంత పెద్ద స్లోప్ చూడండి ఇక్కడ. నేనైతే అలసిపోయా ఈ స్లోప్ ఎక్కగానే. ఇక్కడ నుంచి మనము కోటకి ఎంట్రీ అవ్వాలి, Warangal Fort. ఈ Warangal Fort దాటగానే లోపల ఇల్లులు కూడా ఉన్నాయి. నా పక్కన చూడండి ఎంత పెద్ద గోడ ఉందో. ఇదంతాను రాయి. మనమైతే ఇలా ఎంట్రీ అవుదాం లోపలికి. లోపలికి రాగానే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే మన సైకిల్ అయితే పార్కింగ్ అయితే చేశాను. చూడండి చాలా మంచిగా అయితే ఉంది కదా. ఇక్కడ నుంచి Warangal Fort కి ఇదంతా ఎంట్రీ. లోపలికి రాగానే చిన్న ఊరు కూడా ఉంది. ఇది ఫోర్ట్ లోపల సర్కిల్ ఉంటుంది కదా, మీరు మ్యాప్లో చూడండి మీకైతే కనబడుతుంది. Warangal Fort అని కొడితే కనబడుతుంది. మొత్తం చుట్టూ సర్కిల్ ఒక రౌండ్ లెక్క ఉంటుంది. లోపల విలేజెస్ కూడా ఉన్నాయి. నేనైతే ఇలా అయితే వచ్చాను, సైకిల్ ఇక్కడ పార్కింగ్ చేశా. మన ముందు ఇంకో సర్కిల్, పెద్ద పెద్ద గోడలు కనిపిస్తున్నాయి కదా. ఇది వచ్చేసి సెకండ్ ఎంట్రీ అంట. మళ్ళీ థర్డ్ ఎంట్రీ కూడా ఉంటుందంట. మనమైతే సెకండ్ ఎంట్రీ నుంచి మళ్ళీ లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి ఇక్కడ చూడండి, మంచి సర్కిల్ అయితే ఉంది చుట్టూ. ఈ సర్కిల్ కూడా భలేగా అయితే ఉంది యూ షేప్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎంట్రీ అవ్వాలి మళ్ళీ. ఇక్కడ కూడా ఆర్చ్ మంచిగా అయితే ఉంది. మొత్తం యూ షేపు అలా ఉంది. సెకండ్ ఎంట్రీ క్రాస్ అయ్యి థర్డ్ ఎంట్రీ దగ్గరికి వెళ్ళాలి. చుట్టూ చూసుకుంటే ప్లేస్ అయితే ఇలా ఉంది. ఇక్కడ లోపల విలేజెస్ ఇంకా ఉన్నాయి కావచ్చు. అప్పటి రాజులైతే రాజ్యానికి వెళ్ళేసరికి ఒక్కొక్క ఒక్కొక్క చెక్ పోస్టులు లెక్క అయితే కట్టుకున్నారు వాళ్ళు. First entry, second entry, third entry లాగా. దీని పేరు వచ్చేసి కుషాబ్ మహల్ షితాబ్ ఖాన్ ప్యాలెస్ అంటారు. ఇది మనకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లో చాలా పెద్ద ప్యాలెస్ ఇది. Warangal Fort ఎంట్రీ వచ్చేసి ఇదే. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. ఇక్కడ నుంచి మనం లోపల ఎంట్రీ అవ్వాలి. ఇక్కడ అన్ని పురాతనమైన వస్తువులు అయితే ఉంటాయి, శిథిలావస్థమైన వస్తువులు. మనకి పన్నెండవ సెంచరీ, పదమూడవ సెంచరీలో యుద్ధం జరిగింది కదా, పదమూడు వందల పది, పదమూడు వందల పద్దెనిమిది, పద్ పదమూడు వందల ఇరవై మూడులో యుద్ధం జరిగింది కదా. అప్పుడు మొత్తం పగిలిపోయిన వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ మనకి డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో అయితే నేనైతే అప్లోడ్ చేశాను. ఇలా వెళ్తే మనకి Park వస్తుంది. నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రూట్ నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఈసారి అయితే ఈ రూట్ నుంచి అయితే వచ్చా మన సైకిల్ మీద.
కదా, నాలుగు పక్కల నాలుగు మనకి Kakatiya శిలా తోరణాలు అయితే ఉంటాయి. నేనైతే ప్రస్తుతం లోపలికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే మనకి ఈ వీడియో అయితే ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది, అందుకని నేనైతే లోపలికి వెళ్ళట్లేదు. ఎవరైనా ఈ వీడియో చూడకపోతే వెళ్ళైతే చూడండి. లోపల మొత్తం వచ్చేసి పదమూడు వందల పది, పదమూడు వందల పద్దెనిమిది, పదమూడు వందల ఇరవై మూడులో జరిగిన యుద్ధంలో మొత్తము ధ్వంసం అయిన వస్తువులు తీసుకొచ్చి ఈడైతే పెట్టి మనకైతే చూపించడం అయితే జరుగుతుంది. Warangal ఖిల్లాకి వచ్చేసి టూ ఎంట్రీస్ ఉంటాయి. ఒక ఎంట్రీ వచ్చేసి మట్టితో ఉంటుంది, చుట్టూ కట్ట, అది వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది. సెకండ్ ఎంట్రీ వచ్చేసి బండరాలతో రాతి కట్టడం అని అంటారు దాన్ని, అది వచ్చేసి four point five kilometres. Third entry వచ్చేసి Kakatiya రాజులు యుద్ధం చేసినప్పుడు ధ్వంసమైన శిథిలావస్థపు బండరాళ్ళు అయితే మనకైతే కనబడతాయి. నేను మీకు ఆల్రెడీ ఇప్పుడు చూపించాను కదా. మా దగ్గర ఉన్న బిస్కెట్స్ మజాస్ అయితే మేము తాగట్లే కదా, ఎట్లైనా వాళ్ళు తింటారని చెప్పి మేమైతే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాం. రాజుగురు అయితే వెళ్ళడానికి అయితే వెళ్ళిండు. మా దగ్గర బిస్కెట్స్ వాటర్ బాటిల్స్ చాలా ఉన్నాయి, కొంచెం వీళ్ళు ఇబ్బందిగా ఉందన్నారని చెప్పి వీళ్ళకైతే ఇచ్చేస్తున్నాం. కంప్లీట్. Bhadrakali Temple దేవస్థానానికి వెళ్ళే రూట్ అయితే ఇది. ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ మనం అయితే లోపలికి వెళ్ళాలి. ఇలా స్ట్రైట్కి వెళ్తే హనుమకొండ అయితే వెళ్ళిపోవచ్చు మనం. ఇప్పుడు మేమైతే Bhadrakali Temple అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. దీని తర్వాత Thousand Pillar Temple, అది కూడా ఈ రూట్ నుంచి మళ్ళీ తిరిగి Thousand Pillar Temple దగ్గరికి అయితే వచ్చేయచ్చు. ఈ రూట్ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్స్ అయితే వస్తుంది వెళ్ళేదారిలో హనుమకొండ రూట్లో. అని అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ వెనక రూట్లో నుంచి Thousand Pillar Temple అయితే దర్శించుకుందాం. టెంపుల్కి వెళ్ళే రూట్లో ఇక్కడ వచ్చేసి Warangal గౌట్ పాలిటెక్నిక్ కాలేజ్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా, ఇది పాలిటెక్నిక్ కాలేజ్. టెంపుల్కి వెళ్ళే రూట్ వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంది, ఏ సౌండ్ డిస్టర్బెన్స్ లేదు. ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు దాకా మనం రోడ్డు మీద వచ్చాం కదా, అంతా సౌండ్ పొల్యూషన్, బా హెడేక్ పట్టేసింది. ఇక్కడ కొంచెం ప్రశాంతంగా అయితే ఉంది. వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వద్దాం. మనమైతే శ్రీ భద్రకాళి దేవస్థానం టెంపుల్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ సైకిల్ ఎక్కడైనా పార్కింగ్ చేయాలి. ఇదే టెంపుల్కి వెళ్ళే రూట్ కనిపిస్తుంది కదా మనకి బోర్డు. అమ్మవారి దర్శనానికి అయితే నేనైతే వెళ్తున్నాను. లోపల వరకు ఎంతవరకు కెమెరా అవైలబుల్ ఉంటుందో అంతవరకు అయితే వీడియో తీస్తా, తర్వాత లాకర్లో పెట్టడం జరిగింది కావచ్చు. కాళ్ళు అయితే బీభత్సంగా కాలుతున్నాయి. మనం దేవస్థానం ఎంట్రన్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. శ్రీ భద్రకాళి దేవస్థానము ఉదయం ఐదు నుంచి ఒకటింటి వరకు, మధ్యాహ్నం మూడు నుంచి ఎనిమిదిన్నర వరకు. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే తీసుకున్నా, అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయ్యింది. మా సైకిల్ వచ్చేసి ఇక్కడ పూజలు జరుగుతాయి కదా, పూజలు జరిగే ప్లేస్లో అయితే మేమైతే సైకిల్ ఇక్కడ పార్కింగ్ చేసాము ఒక కార్నర్కి. కనిపిస్తుంది కదా రాముడు. రెండు సైకిల్స్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసాము. ఇక్కడ తెలిసిన అన్న అయితే ఇక్కడ పెట్టుకోండి అని చెప్పారు. అంటే ఇక్కడ పరిచయమైన అన్న ఇక్కడ పెట్టుకోండి మంచి ఫ్రీ ఉంటుందని చెప్పారు. ఇక్కడ అంతా మొత్తం పూజలు జరుగుతాయి, ఆటో పూజలు, బైక్ల పూజలు, కార్ల పూజలు అన్నీ జరుగుతాయి ఇక్కడ. అండ్ కొత్త వెహికల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ నుంచి మనం టూ వర్డ్స్ థౌజండ్ పిల్లర్కి అయితే వెళ్దాం. ఈ రోజు మధ్యాహ్నం భోజనం వచ్చేసి మన భద్రకాళి టెంపుల్లో తినడం అయితే జరుగుతుంది. ఈ రోజు కరెక్ట్గా అయితే టయానికి అయితే తింటున్నాం మేము భోజనము మధ్యాహ్నము. రోజు వచ్చేసి బాగా లేట్ అవుతుంది, రెండు మూడు అవుతుంది. ఇవాళ కరెక్ట్ ట్వెల్వ్ థర్టీ వన్కి అయితే తింటున్నాము. వైట్ రైస్ పప్పు కర్రీ, దొండకాయ కర్రీ, పచ్చడి. వెయ్యి స్తంభాల దేవాలయం, Thousand Pillar Temple. ఇక్కడే ఇదంతా లొకేషన్. మన సైకిల్స్ వచ్చేసి ఆటో వెనక Park చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎలాంటి టికెట్ ఉండదు, డైరెక్ట్ మన అయితే స్వామివారిని దర్శించుకోవచ్చు. థౌజండ్ పిల్లర్ టెంపుల్లో కొలువుదీరింది వచ్చేసి శివుడు. శివుడు వచ్చేసి లింగం రూపంలో ఇక్కడ మనకైతే దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి టికెట్ ఉండదు, డైరెక్ట్ గా మనమైతే లోపలికి వెళ్ళి థౌజండ్ పిల్లర్ని విజిట్ చేయొచ్చు, స్వామివారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎంట్రన్స్. అయితే లోపలికి వెళ్దాము. ఇప్పుడు మీరు చూసారు కదా, మాకైతే సన్మానం చేయడం అయితే జరిగింది నాకు రాజు బ్రోకి. ఆ సార్ వాళ్ళు మేము నిన్న తొర్రూరు నుంచి Warangal వచ్చే దారిలో వాళ్ళు మమ్మల్ని చూశారు. నిన్న చూసి ఒక పది నిమిషాలు మాట్లాడారు. వాళ్ళు మాతో కాంటాక్ట్ అయ్యే ఉండే వాళ్ళ పొద్దు నుంచి ఇప్పుడు దాకా ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము Warangal Thousand Pillar Temple దగ్గరికి రాగానే వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి మాకైతే సన్మానం చేయడం జరిగింది. ఈ Warangal Kakatiya కట్టడాలన్నీ రెండు ఎంట్రీలు అయితే ఉంటాయి. మనమైతే ఫస్ట్ ఎంట్రీ క్రాస్ అయ్యి లోపలికి వచ్చాము. ఇది వచ్చేసి సెకండ్ ఎంట్రీ. మన ముందు కనిపించేదే temple, thousand pillar temple. Already ఈ Thousand Pillar Temple గురించి నేను ఒక వ్లాగ్ అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్ని వెళ్ళి విజిట్ చేసి చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. ఈ Thousand Pillar Temple వచ్చేసి Warangal కి హనుమకొండకి మధ్యలో అయితే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని నిర్మాత ఎవరంటే రుద్రదేవుడు. ఈ కట్టిన తేదీ వచ్చేసి పదకొండు వందల అరవై మూడులో అయితే ఈ టెంపుల్ని అయితే కట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడు క్రీస్తు శకం. చాలా మంచిగా అయితే కట్టించారు. ఇక్కడ థౌజండ్ పిల్లర్ కనిపిస్తుంది కదా, ఇటు ఇటు ఇవే థౌజండ్ పిల్లర్స్. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే అదంతా కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే ఉండే, అంటే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే దానంతా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే అదైతే ఓపెన్ అయ్యింది. ఇక్కడ ప్రధాన దైవం వచ్చేసి శివుడు, విష్ణువు, సూర్యుడు. మనకి ఇలా రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మన ఫ్రంట్ సైడ్ ఉంది కదా ఇక్కడ, ఇది వచ్చేసి కోనేరు. దీంట్లో టోటాయిస్ అయితే చాలా ఉంటాయి, టోటాయిస్. ఇక్కడ చాలా మంది కూడా ఫోటోలు అయితే మంచిగా అయితే దిగుతున్నారు. ఈ టెంపుల్ నిర్మాణ శైలి వచ్చేసి Kakatiya, చాళుక్య వాళ్ళ స్ట్రక్చర్ గీయడం అయితే జరిగింది చాలా మంచిగా. ఇదే వచ్చేసి మెయిన్ టెంపుల్. ఈ గర్భగుడిలోనే శివుడు కొలువు తీరి ఉండడం అయితే జరుగుతుంది. లోపల స్ట్రక్చర్ చూడండి ఎంత మంచిగా అయితే ఉంది. ఈ స్టోన్స్ అయితే చాలా ప్యూర్ బ్లాక్లో ఉంటాయి, చాలా స్మూత్గా అయితే ఉంటాయి స్టోన్స్, అండ్ ఇంకా కూల్గా అయితే ఉంటాయి. అన్నీ నాలుగు పక్కల నాలుగు ఇలాంటి స్టోన్స్ అయితే ఉంటాయి. ఇవి అయితే ఈ వీళ్ళ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో అయితే ఉండేది. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ ఈ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ వరకు మొన్నటి వరకు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో వెళ్ళి చూడండి. మొత్తం గ్రీన్ కలర్ పర పరదాలతో అయితే ఈ థౌజండ్ పిల్లర్ని అయితే కప్పేయడం అయితే జరిగింది. ఈ థౌజండ్ పిల్లర్స్ ఉంటాయని చెప్పి అందరూ పిలుస్తారులే, కానీ ఒకసారి మనం కూడా పైకి వెళ్ళి చూద్దాము. అన్ని శివాలయం టెంపుల్కి అట్రాక్టివ్ ఏంటంటే శివుడికి నంది ఉండాల్సిందే. నంది విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. చెప్పిన కదా ఇదే మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్కి ఆపోజిట్ పెద్ద నంది విగ్రహము, దానికి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ థౌజండ్ పిల్లర్ ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం కూడా చూద్దాం. Thousand Pillar Temple లోపలైతే ఉన్నా ఇక్కడ చూడండి, P one one four pillar number one one four, అక్కడ వచ్చేసి pillar number one one seven, ఇంకా యువతల పక్క వచ్చేసి ఈజే డీజే బై టూ అని ఏదో గోడ మీద రాసిపెట్టి అయితే ఉంది. అన్ని పిల్లర్స్ చూడండి ఎంత మంచిగా అయితే ఉందో. నాలుగు పక్కల నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. ఒకటి ఇది ఫస్ట్ ద్వారము, దీనికి ముందే టెంపుల్. ఇది వచ్చేసి సెకండ్ ద్వారము, ఇది వచ్చేసి థర్డ్ ద్వారము, రాజు కూర్చుండు. ఇది వచ్చేసి ఫోర్త్ ద్వారము. నాలుగు పక్కల నాలుగు ద్వారాలు. చుట్టూ లోపటైతే స్ట్రక్చర్ అయితే ఇలా అయితే ఉంది. ఇలా అయితే స్ట్రక్చర్ అయితే ఉంది చుట్టూ. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా thousand pillar temple. Last time వచ్చినప్పుడు ఇది నేను చూపించలేకపోయా, అందుకనే ఇప్పుడు నేను డైరెక్ట్ లోపలికి వచ్చి దీని గురించి మొత్తం అయితే చూపిస్తున్నాను. ఎవరైనా మన లాస్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ పిల్లర్, ఇది వచ్చేసి two three four five six. నా పక్కన రైట్ సైడ్ ఒకటి ఉంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది, మొత్తం ఎయిట్. ఇలా ఎయిట్ ఉంటాయి, ఇలా ఎయిట్ ఉంటాయి, కానీ కౌంటింగ్లో అనేది డిఫరెంట్ వస్తుంది. ఆ కౌంటింగ్ ఎంతో మీరైతే కౌంట్ చేసి నాకైతే చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే మన Warangal అయితే ఎక్స్ప్లోర్ చేయడం అయితే జరిగింది. మీరు చూశారు కదా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఈరోజు లాస్ట్ మనకి Thousand Pillar Temple ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు తమ్ముడు వాళ్ళు అయితే కలిశారు.
హాయ్ హాయ్ అన్న.
హాయ్ బ్రదర్. హాయ్. మనోడైతే మన ఇద్దరు బ్రదర్స్ అయితే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నారు, మోడల్ బైక్ అన్నా అని చెప్పి. మన బ్రదర్ వాళ్ళ ఛానల్ కూడా మీరు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మాటలు ఏమి చెప్పండి తమ్ముడు
ఏం లేదన్న, మన అన్న వాళ్ళకైతే మంచిగా సపోర్ట్ చేయండి. మీరైతే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోడల్గా మోడల్ బాయ్ కన్నా అఫీషియల్ అని అయితే ఉంటుంది మన account. So guys, thank you for everyone. ఉంటుంది
ఓకే బ్రో, సబ్స్క్రైబ్ మాత్రం
కదా మా.
పక్కా.
మర్చిపోకండి.
ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye. National highway మీద అయితే ఉన్నాము. ఇలా అయితే మేము డైరెక్ట్గా పరకాల వెళ్తాం. టైం ఎగ్జాక్ట్గా సిక్స్ అవుతుంది. పరకాల వచ్చేసరికి నేనున్న ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్లేస్ కాడ నుంచి ఇంకా పరకాలకి ఇరవై కిలోమీటర్ ఉంది. గంటన్నర రెండు గంటలు పట్టవచ్చు. ఎట్లయినా ఇవాళ పరకాల రీచ్ అవ్వాలి. పరకాల రీచ్ అవ్వాలనే ఇవాళ మా డెస్టినేషన్. రోడ్డు మాత్రం ఏ ఎగ్దమ్ ఉంది. ఈ రోడ్డు ఇలానే ఉంటే డైరెక్ట్గా రెండు గంటన్నరలో అయితే పరకాల వరకు అయితే రీచ్ అవుతాం. Parakala fifteen, Huzurabad fifty, Bhupalpally forty eight, Kaleshwaram hundred. ఈరోజు అయితే పరకాల మన హాల్టింగ్. నైట్ అయితే ఆడ స్టే చేయబోతున్నాము ఇవాళ.